హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము పన్నీరు గ్రీన్ పీస్ కర్రీ చేసుకుందాం. దానికి చెక్క, లవంగము, అలాగే అల్లం వెల్లుల్లి, అలాగే టమాటో, ఆనియన్, కాజు తీసుకొని, అలాగే బఠానీలు మనము ఎన్ని వేసుకుంటాం అన్ని తీసుకోవాలి. ఒక బిర్యానీ ఆకు, షాజీరా కొంచెం తీసుకోవాలండి. పన్నీర్ తీసుకోవాలి. ఇలా సన్నగా ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఈ ప్లేట్లో ఉన్నవన్నీ కూడా వేసేసుకోవాలి. చెక్క, లవంగము, అల్లం వెల్లుల్లి, ఆనియను, టమాటో, కాజు ఇవన్నీ వేసి బాగా మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి మనము. ఇలా మొత్తం నీట్గా పేస్ట్ చేసేసుకొని వద్దాము. ఇప్పుడు పేస్ట్ అయిపోయింది రెడీగా. దీన్ని ఒక పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలంటే ఈ పన్నీర్ని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుందాము. పెట్టుకొని దాన్ని బాగా హీట్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ వేసుకొని ఆయిల్ని కూడా బాగా వేడి చేయాలి. ఎందుకంటే మనం ఇక్కడ పన్నీరు వేయించుకుంటున్నాము. ఆయిల్ అనేది హీట్ అవ్వకుండా పన్నీర్ వేసినట్లయితే పన్నీర్ అంతా అంటుకుని పోతుంది ప్యాన్కి. అందుకోసం కొంచెం హీట్ అయిన తర్వాత ఈ పన్నీర్ అంతా వేసేసి ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ని ఫ్రై చేసేటప్పుడు ఎక్కువగా కలపకండి. కలిపినా కూడా కింద నుంచి తిప్పుతూ రండి. అప్పుడే మనకి పన్నీర్ అనేది ముక్కలు అయిపోకుండా చాలా చక్కగా ఫ్రై అవుతుంది. ఇలా తుళ్ళూరు గంట తీసుకొని కింద నుంచి పైకి ఇలా చల్లినట్లుగా వేస్తూ వస్తే మనకి ఈ పన్నీర్ అనేది బాగా చక్కగా పీసెస్ పీసెస్ అలాగే ఉంటుంది, లేదంటే పొడి అయిపోతుంది. ఇలాగ బాగా వేపుకొని ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి మనం తీసేసుకోవాలి. పన్నీర్ మొత్తం కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చిగా లేకుండా బాగా రెడ్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు ఇదే ప్యాన్లో మనము కర్రీ చేసుకుందాము. ముందుగా బిర్యానీ ఆకు వేసుకున్నాను. అలాగే కొద్దిగా షాజీరా వేసుకున్నానండి. ఇప్పుడు మనము మిక్సీలో పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. కొంచెం ఈ షాజీరా అనేది చిటపటలాడనిచ్చి వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు కూడా ఈ పేస్ట్ని మనము మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. సిమ్లో పెడితే చాలా లేట్ అవుతుంది కాబట్టి మనం ఇక్కడే నిల్చొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే మనకి త్వరగా అయిపోతుంది. ఈ కర్రీ చేయడం కూడా చాలా ఈజీ అండి. పన్నీర్తో ఏ వెరైటీ అయినా కూడా కర్రీస్లో ఈజీగా అయిపోతుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అలాగే కాస్త పసుపు వేసాను. ఇప్పుడు దీన్ని కూడా బాగా మిక్స్ చేయండి. ఇలా మొత్తం కలుపుతూనే ఉండాలి ఆయిల్ పైకి వచ్చేదాకా. ఇది మాడకుండా ఉంటుంది నాన్ స్టిక్లో కాబట్టి మాడిపోదు, కానీ మనం కలుపుతూ ఉంటే బాగా గ్రేవీ అనేది బాగా వేగుతుంది. ఇప్పుడు గ్రీన్ పీస్ వేసేసుకోవాలి. ఈ గ్రీన్ పీస్ని కూడా కాసేపు వేపండి. ఒక 5 నిమిషాల వరకు ఈ గ్రీన్ పీస్ని కూడా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినన్ని నీళ్ళు పోసేసుకోవాలి. మనకి గ్రేవీ ఎంత అవసరమో అంత చిక్కదనం చూసుకొని నీళ్ళు వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు మూత పెట్టుకోవాలి. తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా సేపు మూత పెట్టుకుందామండి.
ఒక 5-10 నిమిషాల తర్వాత మూత తీసేసి కలిపి మనకి ఈ చిక్కదనం సరిపోతుంది అని అనుకుంటే మనము ఇక్కడ బాగా కలిపేసుకొని ఇందులో పన్నీర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడే మనము టేస్ట్ కూడా చూసుకోండి. అలాగే బఠానీలు ఉడికినాయా లేదా అని కూడా మనం చెక్ చేసుకోవాలి. కారము, ఉప్పు అన్నీ కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా butter వేసేసుకొని అలాగే పన్నీర్ కూడా ఫ్రై చేసుకున్న పన్నీర్ కూడా మొత్తం వేసేసుకోవాలి. ఈ విధంగా పన్నీరు green peas curry అనేది మనము చేసుకోవాలి. కొంచెం ఉప్పు తగ్గింది, కొంచెం ఉప్పు వేస్తే సరిపోతుంది. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 5-10 నిమిషాల తర్వాత మనము స్టవ్ని ఆపేస్తే సరిపోతుంది. మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచుదాము. చూసారు కదా, మన కర్రీ అయితే ఈ విధంగా వచ్చింది గ్రేవీ.